స్వామీజీ దాసు ద్వారా దీప తన మనవరాలని తెలుసుకున్న శివన్నారాయణ ఆనందంలో సుమిత్ర కార్తీక్ బాధలో జ్యోత్స్న పారిజాతం. ఇంతకు ఏం జరిగింది? స్వామీజీ దాసు ద్వారా శివన్నారాయణ దీప తన మనవరాలన్న విషయం తెలుసుకోవడం ఏంటి? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా దీప వాళ్ళకి ఒక ఇల్లు చూసి ఆ ఇంట్లోనే దాసు పెట్టాడన్న విషయం తెలుసుకుంటాడు శివన్నారాయణ అయితే. ఎందుకంటే జ్యోత్స్న విషయం శివన్నారాయణకి చెప్తుంది. ఎప్పటికప్పుడు జ్యోత్స్న శివన్నారాయణ రెచ్చగొట్టడమే కదా పని. ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ మళ్ళీ కాళ్ళ దగ్గరికే కార్తీక్ రావాలన్న ఉద్దేశంతో జ్యోత్స్న మళ్ళీ శివన్నారాయణకి చెప్పేసరికి, ఏంటిది వీడు ఎలాగెందుకు సపోర్ట్ చేస్తున్నాడు, ఏ పారిజాతం నువ్వే వాళ్ళకి సపోర్ట్ చేయమని చెప్పావా అని చెప్పనేసరికి, అయ్యో నేనెందుకు చెప్తానండి, మీ పరువు తీయాలనుకున్న కార్తీక్ని నేనెందుకు సపోర్ట్ చేస్తాను, ఈ దాసుగాడు ఏం చేస్తున్నాడో వాడికే తెలియకుండా చేస్తున్నట్టున్నాడు అనగానే, నిన్ను కాదు అనాల్సింది వాడిని అనాలి, వాడినంటే వాడికి అప్పుడు మళ్ళీ వాళ్ళ జోలికి వెళ్లకుండా ఉంటాడు. నా మీద ఛాలెంజ్ చేసి వెళ్ళిన వాడికి ఎవరూ సపోర్ట్ చేయకూడదు, ఈ ఇంటికి సంబంధించిన వాళ్ళైనా కాకపోయినా అని చెప్పి శివన్నారాయణ బయటికి ఆవేశంగా వెళ్తాడు. ఎందుకు జ్యోత్స్న ఇలా చేసావు అనగానే, చెయ్యాలి గ్రాని, ఖచ్చితంగా చెయ్యాలి, లేదంటే బావ నన్ను ఎంతలా అవమానించాడో తెలుసా, ఆ దీపను గొప్పగా పొగుడుతూ నన్ను హేళన చేస్తాడా, అందుకే ఎప్పటికప్పుడు బావకి ఎలాంటి అవకాశాలు లేకుండా బావ ఇచ్చిన శబదాన్ని వెనక్కి తీసుకునేటట్టు మళ్ళీ తాత దగ్గరికి వచ్చి నా కాళ్ళ కింద పని చేసేటట్టుగా చేసుకోవాలి అని చెప్పి జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దీన్ని పిచ్చి కాకపోతే వాడెందుకు మళ్ళీ శివన్నారాయణ కాళ్ళ దగ్గరికి వస్తాడు? దీనికి ఎంత చెప్తున్నా అస్సలు బుర్రకెక్కదు. ఎంతసేపు వాణ్ణి దగ్గరికి తీసుకోవాలి అంటే వాణ్ణి దూరం పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంది. ఇంకా అలాంటి తప్పుడు జ్యోత్స్న మంచితనాన్ని మనసుని కార్తీక్ ఎలా అర్థం చేసుకుంటాడు? దీనికి ఏంటో పిచ్చో దీనికి ప్రేమో అర్థం అవ్వదు, ఇది ఎందుకో ఎలా తయారవుతుంది అనుకుంటూ ఇంకా పారిజాతం అవుతుంది. ఇంకా జ దాస్ అయితే ఇంటి దగ్గర కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి మావయ్య గారు ఏంటి ఆలోచిస్తున్నారు అనగానే, వాళ్ళు కట్టు బట్టలతో బయటికి వచ్చేసారు కదమ్మా, భోజనాలు చేశారో లేదో, పాపం కార్తీక్ కట్టు బట్టలతో వచ్చాడంటే ఏమీ తెచ్చుకునుండడు, వాడికి డబ్బులు కూడా ఉండుండవు, ఫోన్ కూడా ఇచ్చేశాడంట, దీపకు ఫోన్ చేస్తే ఇంటి వాండర్ నాకు ఫోన్ చేసి చెప్పాడు అని చెప్పనేసరికి, అంటే ఇప్పుడు అన్నయ్య దగ్గర ఫోన్ లేదా మావయ్య అనగానే, అడ్వాన్స్గా రెండు నెలలు డబ్బులు ఇమ్మన్నారు కదా, ఆ రెండు నెలల కోసమని తన ఫోను ఇంటి ఓనర్కి ఇచ్చి డబ్బులు ఇచ్చి తీసుకుంటానని చెప్పాడంట. అలాంటి కష్టాల్లో ఉన్న కార్తీక్ ఇప్పుడు భోజనాలు చేస్తున్నారో లేదో అనగానే, సరే మావయ్య నేను వంట చేసిస్తాను, మీరు కొంచెం తీసుకువెళ్ళి ఇస్తారా అనగానే కొంచెం త్వరగా చెయ్యమ్మా అని చెప్పనేసరికి సరేనని ఇంకా స్వప్న గబగబా వంట చేస్తుంది. వంట చేసి క్యారియర్లో సర్దేసరికి ఇంకా క్యారియర్ కాస్త తీసుకువెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఏంటి మావయ్య ఎలా వచ్చావు అనగానే భోజనం తీసుకొచ్చాను అల్లుడు అని చెప్పనేసరికి, ఎందుకు మావయ్య నాకు భోజనం తీసుకొచ్చావు, దీప వండేది కదా అని చెప్పాను. కానీ దీప నా కూతురైతే నా అల్లుడు కష్టాల్లో ఉంటే ఒక మామగారులా నేను ఆదుకోకూడదా, అందుకే నేను నన్ను సొంత వాడిని కాకుండా పరాయి వాడిని అనుకుంటున్నావా ఏంటి అంటూ ఇంకా దాస్ మాట్లాడేసరికి, అలా కాదు మావయ్య నేను అలా అనుకోవడం లేదు అనగానే, మరి సొంత వాడిని కాదు ఆయన కాబట్టే మరి నీ కోసం సహాయం చేయడం కోసమే కదా, మీ కడుపు నింపడం కోసమే కదా నేను భోజనం తీసుకొచ్చాను. నువ్వున్న పరిస్థితి ఏంటో నాకు తెలుసు కార్తీక్, నువ్వు చెప్పకపోయినా నేను అర్థం చేసుకోగలను. నువ్వు నా తోడబుట్టకపోయినా నా మంచి చెడు చూసుకోవాలని ఎంత ఆరాటపడుతున్నావన్నయ్య. దీప నీ సొంత కూతురు కాకపోయినా ఎంతో ప్రేమ చూపిస్తున్నావు, అల్లుడు కూతురు అంటూ ఎంతో గొప్పగా దగ్గరికి తీసుకుంటున్నావు అనగాని అదేంటమ్మా అలా అంటారు, దీప ఎవరో కూడా తెలియని పరిస్థితిలో కాశీ అక్కడ ప్రమాదంలో ఉంటే మానవత్వంతో జాలితో హాస్పిటల్కి తీసుకువెళ్ళింది. కార్తీక్ కూడా ఎవరో తెలియదు ఆ మనిషి అప్పటికి, కానీ అక్కడ హాస్పిటల్ బిల్లు మొత్తం కట్టాడు. నేను డబ్బులు ఇస్తే ఆ రుణం తీరిపోతుందా? తీరదు కదా. అందుకే మీరు నా కూతురు అల్లుడు అని అనుకుంటున్నాను. నువ్వు నా సొంత చెల్లి కంటే ఎక్కువేనమ్మా, నాకెలాగా తోడబుట్టిన వాళ్ళు లేరు, నువ్వే అన్నీ అని చెప్పనేసరికి కార్తీక్ అని చెప్పాను కానీ తీసుకో తీసుకోమ్మా దీప అని చెప్పాను కానీ తీసుకో దీప అని చెప్పి కార్తీక్ చెప్పేసరికి క్యారియర్ కాస్త తీసుకుంటారు. మీరు తినండి నేను మళ్ళీ వస్తానని కానీ ఎందుకు మావయ్య అని చెప్పాను కానీ నాకు చిన్న పనుంది అని చెప్పి ఇంకా నేరుగా దాస్ అయితే ఇంటికి వస్తూ ఉంటాడు. మధ్యదారిలో స్వామీజీ కనిపిస్తాడు. ఏంటి నిజం తెలియదు అని ఇన్ని రోజులు తిరిగావు, నిజం తెలిసాక ఆరాట కొలిది ఎల్లి నిజం చెప్తావు అనుకుంటే నిజాన్ని చెప్పలేదు. చనిపోయే బ్రతికున్నాడు అనుకున్న మనిషి చనిపోయాడు, ఎక్కడో ఉందిలే అనుకున్న మనిషి నీ కళ్ళ ముందే ఉంది. నీ కళ్ళ ముందే ఉన్న ఈ మనిషికి ఇంత అన్యాయం జరుగుతుంటే చూస్తూ నీ మనసు ఎలా ఊరుకుంటుంది? నిజాన్ని బయట పెట్టాలని అనుకోవడం లేదా? వాళ్ళ రాక్షసత్వాన్ని అడ్డుకోవాలని నీ మనసుకు అనిపించడం లేదా అని చెప్పనేసరికి ఎవరి గురించి స్వామి మీరు చెప్తున్నారు అనగానే నీ గురించే, నీకు బాగా తెలుసు, ఎప్పుడు అంటుంటావు కదా ఒక చావు ఒక పుట్టుక అని, మరి ఆ విషయం ఎందుకు బయట పెట్టడం లేదు?
దాని సమయం కోసం ఎదురు చూస్తున్నావా? సమయం ఎప్పుడో ఆ భగవంతుడు నీకు అప్పగించాడు. ఆ కార్యాన్ని నిన్నే తెలుసుకోమని ఒకదాని తర్వాత ఒకటి నిజాలని బయట పెట్టాడు. మొదట డ్రాయింగ్ పేరుతో అతన్ని కనుక్కున్నావు. తర్వాత నీ కూతురు ద్వారానే ఆ తండ్రి కూతురు ఎక్కడున్నారన్న విషయం తెలుసుకున్నావు. అంతా తెలుసుకున్న తర్వాత నిజాన్ని బయట పెట్టకపోవడానికి ఏంటి కారణం అని చెప్పి ఇంకా దాసునైతే స్వామీజీ నిలదీస్తూ ఉంటాడు. ఇంకా శివనారాయణ చాలా ఆవేశంగా దాసు దగ్గరికి వస్తూ ఉండగా దాసు ఒక చోట నుంచుని స్వామీజీతో మాట్లాడుతూ ఉండడం శివనారాయణ చూస్తాడు. చూసి ఇంకా కారులోంచి దిగి దగ్గరికి నడుచుకుంటూ చాలా ఆవేశంగా వెళ్తూ ఉంటాడు. అది తెలుసు స్వామి, ఆ ఇంటి వారసురాలు కాదని తెలుసు, ఆ ఇంటి వారసురాలు నా కూతురని తెలుసు. తెలిసినా కానీ నేను నిజాన్ని బయట పెట్టలేకపోతున్నాను. మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారో నాకు అర్థమైంది. మీరు మాట్లాడుతుంది దీప గురించే కదా. దీప బ్రతుకుని బాగు చేయమనే కదా. ఆ శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. శివుడు ఆజ్ఞ ఇవ్వకుండానే నన్ను నిజాన్ని బయట పెట్టమంటారా? శివనారాయణ గారు ఎలా ఎందుకు ప్రవర్తిస్తున్నారో అర్థం కావట్లేదు. నువ్వే కదా చెప్పావు దాసు, శివుడాజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అని. ఏదైనా సరే ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ అన్నట్టుగా శివనారాయణ గారు ఇప్పుడు ఇంతలా రెచ్చిపోవడానికి తన మనవరాలు కాదనే విషయం తెలియక, నిజంగా దీపే తన సొంత మనవరాలన్న విషయం తెలిస్తే ఖచ్చితంగా ఆయన మనసు శాంతిస్తుంది కదా. దీని వెనక కుట్ర చేసింది ఎవరన్న విషయం తెలుసుకుంటారు కదా అనగానే, ఆ సమయం గురించే ఎదురు చూస్తున్నాను స్వామి అనగానే, సమయం ఆ భగవంతుడు నీకు ఇచ్చాడు దాసు, నిజాన్ని బయట పెట్టు అని చెప్పనేసరికి, చెప్తాను స్వామి, బయట పెడతాను. సుమిత్ర దశరథులకు దశరథన్నయ్యల కూతురే దీపన్న విషయాన్ని బయట పెడతాను. అక్కడున్న జ్యోత్స్న నాకన్న కూతురు, ఆ ఇంటి పని మనిషి కూతురు అనే విషయాన్ని బయట పెడతాను. దీప దీపే శివనారాయణ గారి సొంత మనవరాలని, దీని వెనక ఉన్నది మా అమ్మ కుట్ర చేసిందని, చిన్నప్పుడే సుమిత్ర వదిన పక్క నుంచి బిడ్డను మా మార్చి నా కూతురు నా ఇంటి వారసురాల్ని చేసిందన్న విషయాన్ని బయట పెడతాను స్వామి, మీరు ఆజ్ఞాపించండి, ఇప్పుడే ఈ క్షణమే వెళ్ళి నిజాన్ని బయట పెడతాను అని చెప్పి ఇంకా దాస్ అనేసరికి, పెట్టు, పెట్టవలసిన వాళ్ళకి ఖచ్చితంగా నిజాన్ని బయట పెట్టాల్సిందే. రాక్షసత్వం ఇంకా ఇంకా ముదిరిపోయి ఇంకా వాళ్ళు క్రూరులుగా మారకుండా ఎలాంటి దారుణాలు జరగకుండా చూడాలి. ఇప్పటికైతే దారుణాలు జరిగే అవకాశం వచ్చింది కానీ ఎప్పటికప్పుడు ఆ భగవంతుడు ఆ బిడ్డను కాపాడుతూనే ఉన్నాడు. ఇక మీదట ఏమో కాపాడొచ్చు, కాపాడకపోవచ్చు. ఆ ఇంటి పెద్దే ఆ బిడ్డను కాపాడుకోవాలి. కాబట్టి నువ్వు నిజాన్ని చెప్పడానికి ఆలస్యం చేయకు, తక్షణమే వెళ్ళి నిజాన్ని బయటపెట్టు అని చెప్పి ఇంకా దాసుకైతే స్వామీజీ చెప్తారు. ఆ మాటలన్నీ విన్న శివన్నారాయణ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎప్పుడైతే దాసు అలా వెళ్ళిపోతాడో స్వామీజీ దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుంటాడు. నువ్వు వింటున్నావన్న విషయం నాకు తెలుసు, నువ్వు వినాలని ఈ విషయాలన్నీ ఆ భగవంతుడు నా నోటి నుంచి దాసు నోటి నుంచి బయట పెట్టించాడు, తెలుసుకున్నావు కదా. ఇప్పుడు ఏం చేస్తావు శివనారాయణ? ఇప్పుడు ఏం చేయగలవు? నీ మనవరాల్ని ఎన్నోసార్లు అపహేళన చేశావు, వంట మనిషి అంటూ ఎంతో హీనంగా మాట్లాడావు. తను నీ మనవరాలన్న విషయం అప్పుడు తెలియదు, మరి ఇప్పుడు తెలిసింది కదా. ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటావు శివనారాయణ అని చెప్పనేసరికి, నేను చాలా పెద్ద తప్పు చేశాను స్వామి, నాది కాని దాన్ని నా నెత్తినెక్కి ఎత్తుకుని చూసుకున్నాను. ఇప్పుడు నాదైన దాన్ని కాళ్ళ కింద వేసి తొక్కి ఇప్పుడు నడి రోడ్డు మీద నిలబెట్టేశాను. ఇప్పుడు నేను ఏం చేసినా కానీ వాళ్ళు నమ్మరు స్వామి అనగానే, జరగాల్సింది చెయ్యి శివనారాయణ, ఆ భగవంతుడే నీకు అన్నింటా తోడుగా ఉంటాడు. ఇప్పుడు నీ మనసులో ఏదైతే అనుకుంటున్నావో అది చెయ్యి, ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి ఇంకా శివనారాయణకి స్వామీజీ చెప్పేసరికి, వెళ్తాను స్వామి వెళ్తాను, నా మనవడు కాళ్ళ మీద పడైనా సరే నా మనవరాల్ని నా ఇంటికి తీసుకొస్తాను. ఈ జ్యోత్స్న ఈ పారిజాతం చేసిన కుట్రలన్నీ బయట పెడతాను స్వామి, నన్ను ఆశీర్వదించండి అనగానే, మనోవాంఛాఫల సిద్ధిరస్తు, నువ్వు అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది. నువ్వు ఎన్ని రోజులు అహంకారంతో వెలిగిపోయావు, ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నావు. ఖచ్చితంగా నీ కోరిక నెరవేరుతుంది, నువ్వు అనుకున్నది సాధిస్తావు, వెళ్ళు అని చెప్పి ఇంకా శివనారాయణ అయితే దీవించి పంపిస్తారు స్వామీజీ అయితే. పంపించేసరికి శివనారాయణ ఇంతకీ వీళ్ళు ఎక్కడున్నారో ఏంటో అనుకుంటూ ఇంకా దాస్కి ఎదురెళ్ళేసరికి, అయ్యా మీరా అని చెప్పాను కానీ కారెక్కు దాసు అని చెప్పనేసరికి, నేనా అని చెప్పాను కానీ నిన్నే దాసు కారు ఎక్కు అని చెప్పనేసరికి కారు ఎక్కుతాడు దాసు. ఎక్కడికి వెళ్ళాలయ్యా అనగానే, కార్తీక్ వాళ్ళు ఎక్కడున్నారు అయ్యా వాళ్ళని అక్కడ అని చెప్పాను కానీ తీసుకువెళ్ళు దాసు అని చెప్పనేసరికి, ఏంటి శివనారాయణ గారు ఇప్పుడు వాళ్ళని అక్కడి నుంచి కూడా పంపించేయడానికేనా అడ్రస్ అడుగుతున్నారు, ఇప్పుడు నేను ఏం చెప్పాలి, నాకు తెలియదని చెప్పడానికి లేదు, ఎందుకంటే నేను ఎప్పుడూ అబద్ధం చెప్పి నెరగను. అయినా శివనారాయణకి ఖచ్చితంగా నేనే అక్కడ దాచిపెట్టానన్న విషయం తెలిసింది. ఇప్పుడు నేను ఎలా చేయాలి, ఏం చేయాలి అని ఆలోచించుకుంటూనే ఇంకా కార్తీక్ వాళ్ళ ఇంటి ముందైతే కారు ఆపి అదే ఇల్లు అని చెప్పనేసరికి ఒక్కసారిగా శివన్నారాయణ షాక్ అయిపోతాడు. నా మనవరాలు ఇంతకు ముందు కష్టాల్లో అనుభవించింది, ఇప్పుడు కూడా కష్టాల్లోకి నా చేతులతో నేనే నెట్టివేశాను. నా మనవడు ఎప్పుడూ కూడా భోగభాగ్యాల మధ్యగా పెరిగాడు, అలాంటిది ఇంత చిన్న ఇంట్లో నా మనవడు ఉంటున్నాడా అనుకుంటూ శివన్నారాయణ కళ్ళల్లోంచి తెలియకుండానే వాటర్ వచ్చేస్తూ ఉంటుంది. దాస్ అదంతా చూసి షాక్ అయిపోతాడు. శివన్నారాయణ గారు ఏడుస్తున్నారా, అసలు ఎందుకు ఇదంతా అని అనుకుంటూ ఉంటాడు దాసు. మరి ఇప్పుడు శివన్నారాయణ లోపలికి వెళ్ళి ఏ విషయాన్ని చెప్తాడు? మరి శివన్నారాయణ చెప్పిన విషయాన్ని కార్తీక్ నమ్మి దీప కార్తీక్ అందరూ శివన్నారాయణతో పాటు ఇంటికి వస్తారా, లేక నేను నీ చేసిన ఛాలెంజ్ నిలబెట్టుకున్న తర్వాతే నీ మనవరాల్ని నీ ఇంటికి తీసుకొస్తాను అంటూ కార్తీక్ అంటాడా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.